హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం పక్కా తెలంగాణ స్టైల్లో చేసుకునే sarvapindi ఎలా చేయాలో చూద్దాము. sarvapindi చేయడానికి నేను ముందుగా ఇలా ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, శనగపప్పు, నువ్వులు తీసుకున్నాను. మస్ట్ అండ్ should ఇలాంటి ఒక ప్యాన్ అయితే ఉండాలి, లేదా మూకిడి మీ దగ్గర ఏది ఉంటే అది, కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయితే ఉండాలి. లేదంటే మన దగ్గర కడాయి ఉంటుంది కదా, కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె అయినా సరే తీసుకోవాలన్నమాట. అలాగే బియ్యం పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇంకా నువ్వులు, ఇంకా పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ వేసాను నేను ఇక్కడ. అలా కాకుండా మీరు పచ్చిమిర్చి ఇలా దంచి ఫ్రెష్గా కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ఒకేసారి డైరెక్ట్గా ప్యాన్లో వరిపిండి వేసేసుకొని చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేశాను. ఇక్కడ నేను కొంచెం ఎండుకారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి పేస్ట్ వేశాను. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. మీరు సొరకాయ తురుము కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సొరకాయ తురుము యాడ్ చేసుకున్నట్టయితే పచ్చిమిర్చి పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఇలా ఎర్ర కారం యాడ్ చేయకూడదనమాట. ఇక్కడ నేను సొరకాయ యాడ్ చేయలేదు కాబట్టి ఎండు కారం కూడా యాడ్ చేశాను. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ మనకి విడివిడిగా లేయర్స్ లాగా వచ్చేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకొని మనం చూసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అంత కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ముందే వాటర్ ఎక్కువ పోసేసాము అంటే అది లూజ్ అయిపోతుంది, మనకి sarvapindi అనేది సరిగా రాదు. సో కాబట్టి మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కొంచెం ఇలా కలిపేటప్పుడు ఎక్కువ టైం తీసుకొని కలుపుకుంటే మనకి చాలా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. కొంచెం మనం ఎక్కువ క్రిస్పీగా కావాలి అనుకుంటే కొంచెం పిండి అయితే గట్టిగా కలుపుకోవాలి, లేదు అంటే కూడా నార్మల్గా రావాలి అంటే సాఫ్ట్గా కలుపుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కలుపుకుంటున్నాను నేను. ఇలా పిండి మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోండి. మనం కలిపిన వెంటనే చేయడం కంటే ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకుంటే కొంచెం పిండి అయితే సాఫ్ట్ అవుతుందన్నమాట. నేను కలుపుకున్న మొత్తం పిండిని ఇట్లా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. చెప్పాను కదా, నేను బియ్య పిండి ఒక కప్పు తీసుకున్నాను. రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదా, ఆ కప్పుతో ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను. ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక పార్ట్ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంటే నాకు రెండు sarvapindi రొట్టెలు అయితే అవుతాయి. తర్వాత ఇలా మూకిడి, సేమ్ మూకిడి నేను స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకూడదు అనమాట. హీట్ అవ్వక ముందే మనం కలిపి పెట్టుకున్న పిండిని ఆ మూకిడిలో పెట్టేసి ఆయిల్ మీద ఇలా ప్రెస్ చేసేయాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే చేసేయాలన్నమాట. మనం ఆయిల్ ఎక్కువ హీట్ అయ్యే వరకు అలాగే ఉంచామనుకోండి, మనం చేత్తోటి పిండిని ప్రెస్ చేయడానికి అవ్వదనమాట, చెయ్యి కాలిపోతుంది నూనె వేడిగా ఉండడం వలన. సో అందుకని ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసిన తర్వాత మన ఫింగర్తో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా హోల్స్ లాగా పెట్టేసుకోవాలి మధ్య మధ్యలో. ఎందుకంటే అడుగున నూనె ఉంటుంది కదా, ఆ నూనె పైకి కూడా వచ్చేసి బాగా కుక్ అవుతుందన్నమాట అలా హోల్స్ పెట్టడం వల్ల. సో చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంది. నేను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేస్తున్నాను. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ కుక్ అయిందనమాట. మధ్య మధ్యలో సిమ్లో మంట తగ్గించుకుంటూ హైలో పెట్టుకుంటూ ఉండాలి. సో టోటల్గా నాకైతే సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో సర్వపిండి రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను క్రిస్పీగా కావాలి అని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి క్రిస్పీగా కుక్ చేశాను. చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడైనా బాగా బయట వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు సింపుల్ స్నాక్ రెసిపీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ కూడా, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.